అందరికీ నమస్కారం మిత్రులారా. సమ్మర్ వచ్చేసింది బాగా. ఈ సమ్మర్కి అందరికీ వచ్చే ప్రాబ్లం వేడి, వేడి, విపరీతమైన వేడి. ఓకే, వేడి రావడానికి మనకు బయట ఉన్నటువంటి వాతావరణం ఒక కారణమైతే, నీళ్లు తక్కువ తాగడం ఒకటి. రెండోది, మీకు అసిడిటీ బాగా ఎక్కువ ఉందనుకోండి బాడీలో, అది ఒకటి. అలాగే గ్యాస్ ఫార్మేషన్ ఎక్కువ ఉండడము, కాన్స్టిపేషన్ ప్రాబ్లం, మలబద్ధకం ఉన్న వాళ్ళకి ఇప్పుడు ఇంకా ఎక్కువ అవుతుంది ప్రాబ్లం, ఇంకా కొంచెం పెరుగుతూ ఉంటుంది. అలాగే లివర్ ఎన్లార్జ్మెంట్, అంటే లివర్ స్వెల్లింగ్ వచ్చేసి నాన్ ఆల్కహాలిక్ కావచ్చు, ఆల్కహాలిక్ కావచ్చు, ఏదైనా సరే లివర్ ఎన్లార్జ్మెంట్ ఉంటే ఈ ప్రాబ్లం రావచ్చు. అంటే ఇవి కూడా బాడీ హీట్ పెరగడానికి రీజన్స్. సమ్మర్లో వేడెక్కంగానే దిక్కుమాలిన సీజన్ అని చెప్పి సీజన్ తిట్టొద్దు, మంద కూడా ఉంటుంది, మన వ్యవహారం ఉంటుంది. దేవుడు వా వాతావరణంలో చేంజెస్ని బట్టి దానికి దొరికేటువంటి రెమెడీస్ కూడా ఇస్తాడు. అందుకే కదా సమ్మర్లో మామిడికాయలు ఎక్కువ వస్తాయి, మామిడి పళ్ళు ఎక్కువ వస్తాయి. ఎందుకు? ఉష్ణం ఉష్ణైన శీతలం. నీకు ఆల్రెడీ బయట వేడి ఉంది, ఈ వేడికి నువ్వు చేయాల్సింది మామిడి పళ్ళు తిను, ఆ వేడికి ఈ వేడి రెండు కలిపి కూల్ చేస్తాయని చెప్పి మామిడికాయలు మామిడి పళ్ళు వస్తాయి. అది థియరీ. సరే, ఆ థియరీ గురించి మనం మాట్లాడలేదు. ఇప్పుడు ఈ కండిషన్లో ఉన్నప్పుడు వీటన్నింటినీ కవర్ చేసేటువంటి ఒక రెమెడీ ఉంటే బాగుంటుంది కదా. మనకు కాన్స్టిపేషన్ తగ్గాలి, అలాగే లివర్ ఎన్లార్జ్మెంట్ తగ్గాలి, అలాగే అసిడిటీ ప్రాబ్లం తగ్గాల్సి ఉంటుంది, ప్లస్ వాటర్ కంటెంట్ బాడీలో పెరగాలి, ప్లస్ స్ట్రెస్ లెవెల్స్ తగ్గాలి. ఇవన్నీ కూడా ఉండేటట్టు ఉండేటట్టు రెమెడీ ఏదైనా ఉందంటే ఖచ్చితంగా ఉంటుంది. మన మెడికల్ షాప్ అదేనండి, మన వంటింట్లో లేని మెడిసిన్ ఏముంది చెప్పు, మీరు చెప్పండి, తయారు చేసుకోవచ్చు మనం. మీకు దీనికి కావాల్సింది రెండు పదార్థాలు కావాలి. ఒకటి కొబ్బరి నీళ్ళు, రెండు కొబ్బరి నీళ్ళు తాగేస్తే సరిపోతుంది అనుకున్నాను. కాదు కాదు, ఆగండి. ఈ కొబ్బరి నీళ్ళలో కూడా దాని దరిద్రాలు యాడ్ చేస్తున్నారంటే ఇప్పుడు. అంటే కొబ్బరి నీళ్ళు వేరుకి మోనోక్రోటోఫాస్ వేస్తున్నారు. ఈ పురుగు మందు పురుగు మందు వేస్తే అది చాలా ఫాస్ట్గా కాపు వచ్చేసి అది నార్మల్ వచ్చేస్తుందంట. ఆ దరిద్రాలు కూడా చేస్తున్నారంట ఇప్పుడు. అందుకని డైరెక్ట్గా ఎక్కడ పడితే అక్కడ కొబ్బరి నీళ్ళు తాగదాము అని అనుకుంటే కూడా మనకు హెల్త్ బాగుంటుందని గ్యారంటీ లేదు. అది మన పరిస్థితి, అది మన భావదరిద్రం ఇక్కడ ఇండియాలో ఉన్నటువంటి పరిస్థితి. అందుకని మనం జాగ్రత్తగానే ఉండాలి. యాక్చువల్గా కొబ్బరి నీళ్ళని తీసుకున్న తర్వాత, అది ఇచ్చిన తర్వాత, కాపు కాచిన తర్వాత ఇరవై రోజుల పాటు దాన్ని కోసి పక్కన పెట్టేస్తే అప్పుడు దాంట్లో ఉండేటువంటి ఆ మోనోక్రోటోఫాస్ ఏదైతే మందు వేస్తే పురుగు మందు ఏదైతే చల్లుతున్నారు కదా, అది దాని పవర్ పోతుందట. కానీ మనము తీసుకునే టైంకి అది ఇరవై రోజులు అయిందా కాలేదా మనకు ఎలా తెలుస్తుంది? దాంట్లో ఉండే నీళ్ళు ఎలా ఉంటాయో లేదో మనకు ఎలా తెలుస్తుంది? కాబట్టి సేఫ్ సైడు ఓకే, దానికి ఇంకొకటి యాడ్ చేసి మనం తీసుకుందాం. ఏందో తెలుసా?
సబ్జా గింజలు. సబ్జా గింజలు కూడా మనం కూలింగ్కి వాడతారు, చాలామంది వాడుతూ ఉంటారు కదా సమ్మర్ రాగానే. చాలా వాటిల్లో ఈ డ్రింక్స్లో వేస్తుంటారు, కూల్ డ్రింక్స్లో వేస్తుంటారు, ఫ్రూట్ జ్యూస్లో యాడ్ చేస్తారు, ఐస్ క్రీమ్లు వీటన్నిటిలో కూడా యాడ్ చేస్తూ ఉంటారు. ఓకే, సబ్జా గింజలు అంటే తులసి గింజలు బేసికల్గా. ఈ రెండింటి కాంబినేషన్ అనేది మీకు అన్నిటికీ మనం ఏదైతే మాట్లాడుకున్నామో హీట్ ప్రొడ్యూస్ కావడానికి వాటన్నిటికీ అద్భుతంగా పనిచేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ తులసి గింజల్ని మనం దాంట్లో యాడ్ చేస్తే యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది, యాంటీసెప్టిక్ లాగా ఉంటుంది. దాన్ని తీసుకోవడం వల్ల మన బాడీకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. దేవుడి దయ వల్ల అదైతే కల్తీ కావట్లేదు ప్రస్తుతానికి. కాబట్టి ఈ కోకోనట్ వాటర్లో మనకు ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి, సోడియము, పొటాషియము, మెగ్నీషియము, ఈ ఎలక్ట్రోలైట్స్ అన్ని దాంట్లో ఉంటాయి. వాటర్ కంటెంట్ బాగుంటుంది దాన్ని తీసుకోవడం వల్ల. దాన్ని తీసుకుంటాము. దాంట్లో సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది, ఎందుకంటే లోపల కొబ్బరి ఉంటుంది కదా, దానివల్ల ఈ సాల్యుబుల్ ఫైబర్ అంటే లోపలికి అబ్జర్వ్ అయిపోతుంది. అబ్జర్వ్ కావడం వల్ల ఈ కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్ మెటబాలిజం మీద అది పనిచేస్తుంది కొంతవరకు, ప్లస్ షుగర్ లెవెల్స్ పెరగకుండా చూస్తుంది. కాబట్టి దాన్ని ఏం భయపడకుండా తీసుకోవచ్చు. ఈ సబ్జా గింజల్లో వెజ అంటే అన్సాల్యుబుల్ ఫైబర్ ఉంటుంది దాంట్లో, అంటే లోపలికి అబ్జర్వ్ అయ్యేది కాకుండా అసలు అబ్జర్వ్ కాంది ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే మనకు కాన్స్టిపేషన్ మీద పనిచేస్తుంది. అంటే ఫైబర్ ఉండడం వల్ల బోలస్ ఎక్కువ తయారైపోయి మీ పేగుల్లో మూమెంట్, పెరిస్టాల్టిక్ మూమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి కాన్స్టిపేషన్ ప్రాబ్లంకి బాగా పనిచేస్తుంది. ప్లస్ ఈ సబ్జా గింజలకు ఉండే లక్షణం ఆల్కలైన్ అది కంటెంట్. దాన్ని తీసుకోవడం వల్ల మన స్టమక్ లోపల ఉండేటువంటి హెచ్సిఎల్, హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఏదైతే ఉంటుందో దానికి అగెనిస్ట్గా పనిచేసి న్యూట్రలైజ్ చేస్తుంది. దానివల్ల కడుపులో మంట ఉండడము, అల్సర్ ఫామ్ కావడము, గ్యాస్ ఫామ్ కావడము, వీటన్నిటికీ బాగా పనిచేస్తుంది. ప్లస్ ఇంకా అది లోపలికి వెళ్ళి మీ లివర్ మీద పనిచేస్తుంది. మనము ఫ్యాటీ లివర్ కండిషన్లో ఈ తులసి ఆకులు, తులసి గింజలు వాడమని చెప్పి ఒక రెమెడీ కూడా చెప్పుకున్నాం. సో అదేవిధంగా దీన్ని ఇలా తీసుకుంటే మీకు ఫ్యాటీ లివర్ మీద కూడా పనిచేస్తుంది, దాని ఫంక్షన్ కూడా పెరుగుతుంది. కాబట్టి మన బాడీలో టెంపరేచర్ మెయింటెనెన్స్ బాగుంటుంది, బాడీ టెంపరేచర్. సో ఒక్క దెబ్బలు అన్నీ అయిపోయినాయా? మనం ఏదైతే అనుకుంటున్నామో అవన్నీ కవర్ అయినట్టేనా? కాకపోతే దీన్ని ఎలా అంటే సబ్జా గింజలను ఉడికించొద్దు. ఒక కప్పు నీళ్ళలో ఒక రెండు మూడు స్పూన్లు సబ్జా గింజలు వేసేసి ఒక పదిహేను ఇరవై నిమిషాలు నానబెట్టండి. నానబెడితే అవి కాస్త బాగా ఉబ్బుతాయి, తొందరగా నీళ్ళని పీల్చేసుకుంటుంది. అది పీల్చేసుకుని ట్రాన్స్పరెంట్గా తయారవుతాయి. మీరేం చేయాలి, కొబ్బరి నీళ్ళు తీసుకొని కొబ్బరి నీళ్ళు తీసుకొని దాన్ని ఒక గ్లాసులో తీసుకొని ఈ సబ్జా గింజలు దాంట్లో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసేసి తాగండి, సరిపోతుంది. ఎక్సలెంట్ రెమెడీ మీకు సమ్మర్లో వచ్చేటువంటి అన్ని ప్రాబ్లమ్స్కి ఇది చాలా వరకు సమాధానం చెప్పగలుగుతుంది కదా. వెధవ సబ్జా గింజలు ఆఫ్టర్ ఆల్ కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు చాలు. దీన్ని సమ్మర్కి వాడేటువంటి రకరకాలు వెళ్ళి ఆ టాబ్లెట్ వాడదాం, ఈ టాబ్లెట్ వాడదాం, ఈ ట్రీట్మెంట్ తీసుకుందాం, ఆ ట్రీట్మెంట్ తీసుకుందాం, ఈ మింగుదాం, అవి మింగుదాం అని చెప్పి చేసుకుని ఏం అక్కర్లేదండి. సింపుల్గా కొబ్బరి నీళ్ళు సబ్జా గింజలు వేసుకొని తీసుకునే దానికి ఇంత కష్టపడడం అవసరమా మనం కదా? బాగుంది కదా, చూడండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తీసుకోవచ్చు, ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళైనా తీసుకోవచ్చు. ఎక్సలెంట్ రెమెడీ, చాలా బాగా పనిచేస్తుంది కదా, చేస్తారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐఈటీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాన్ని తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, ఇట్లాంటి చిట్కాలు తెలుసుకోవచ్చు. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.